Hello, good morning. This is DSR with morning news. వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. విమానం, హెలికాప్టర్ ఢీకొని 67 మంది మృతి. అమెరికాలో ఘోర ప్రమాదం. పోటోమాక్ నదిలో కుప్పకూలిన ఫ్లైట్ చాపర్. వైట్ హౌస్కు 5 కిలోమీటర్ల దూరంలోనే ప్రమాదం. నదిలో నుంచి 28 డెడ్ బాడీల వెలికితీత. ప్రమాదంలో ఎవరు బతికే ఛాన్స్ లేదన్న అధికారులు. ప్రమాదం తీరుపై తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన ట్రంప్. ఎయిర్ కంట్రోల్ ప్రొసీజర్పై అసహనం. అమెరికాలో 64 మందితో వెళ్తున్న ఓ ప్యాసింజర్ ఫ్లైట్ ముగ్గురు సైనికులతో వెళ్తున్న ఆర్మీ హెలికాప్టర్ను ఢీకొన్నాయి. ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ ల్యాండ్ అవుతుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. దీంతో ఆ రెండు పక్కనే ఉన్న నదిలో పడిపోయినాయి. ఇప్పటి వరకు 28 మృతదేహాలను బయటకు తీశారు. ఈ ఘటనలో 67 మంది మృతి చెంది ఉంటారని, ఎవరు బతికే అవకాశం లేదని అధికారులు తెలిపారు. గత 24 గంటల్లో అమెరికాలో ఇదే అతిపెద్ద విమాన ప్రమాదం అని పేర్కొన్నారు. విమానం తలకిందులుగా నది అడుగుభాగంలోకి కూరుకుపోయిందని తెలిపారు. సర్కార్ స్కూల్లో ఏఐ క్లాసులు, విద్యా ప్రమాణాల పెంపుకు విద్యాశాఖ కసరత్తు. బెంగళూరు కంపెనీ ఎక్స్ స్టెప్ ఫౌండేషన్తో చర్చలు. ఫౌండేషన్ను సందర్శించిన అధికారుల బృందం. 6 నెలల్లో మన ఏఐ డీప్సిక్ చాట్ జీపీటీకి పోటీగా తెస్తాం, కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్. కుంభమేళలో అగ్ని ప్రమాదం. మహాకుంభమేళలో మరోసారి భారీ అగ్ని ప్రమాదం జరిగింది. సెక్టార్ 22లో వేసిన టెంట్లకు మంటలు అంటుకున్నాయి. భక్తులంతా భయభ్రాంతులకు గురయ్యారు. ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేశారు. ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు. జిహెచ్ఎంసీ కౌన్సిల్ మీటింగ్ చర్చ రచ్చ రచ్చ. Greater Hyderabad municipal corporation meeting రచ్చరచ్చ అయింది. బీఆర్ఎస్ కార్పొరేటర్లు ప్లకార్డులతో పోడియం వద్దకు దూసుకురావడం, వారిని కాంగ్రెస్ కార్పొరేటర్లు అడ్డుకోవడం ఉద్రిక్తతకు దారితీసింది. సిరీస్ చిక్కెన. ఇంగ్లాండ్తో టీ20 సిరీస్లో తొలి 2 మ్యాచ్ల్లో విజయాలు సాధించి మూడో పోరులో తడబడిన టీమిండియా కీలక సవాల్కు సిద్ధమైంది. గత మ్యాచ్లో బయటపడ్డ బలహీనతలను సరిదిద్దుకొని శుక్రవారం జరిగే నాలుగో టీ20 మ్యాచ్లో గెలిపే లక్ష్యంగా బరిలోకి దిగుతుంది. గోదావరి నీళ్ల దోపిడీకి ఏపీ మరో స్కెచ్. బనకచర్లతో పాటు సోమశిల ప్రాజెక్టుకు ప్లాన్. 200 టీఎంసీలకు తోడు మరో 200 టీఎంసీలు తోడేందుకు కుట్రలు. 2016 నాటి పోలవరం నాటి సోమశిల డైవర్షన్కు రీడిజైన్. అందులో భాగంగానే 2 పేజీలో గోదావరి బనకచర్ల, గోదావరి సోమశిల ప్రాజెక్టుల నిర్మాణం, రెండింటికి కామన్ రిజర్వాయర్గా బొల్లపల్లి తొలి దశలో బనకచర్ల లింకు ద్వారా 150 టీఎంసీలు కెపాసిటీతో రిజర్వాయర్, రెండో దశలో సోమశిల లింకు ద్వారా 300 టీఎంసీలకు పెంచే యోచన. రాష్ట్రం అభ్యంతరాలు. గోదావరి బనకచర్ల లింకు ప్రాజెక్టుకు సంబంధించి Krishna river management board KMRMB, Godavari river management board జీఆర్ఎంబీకి Telangana సర్కార్ ఫిర్యాదు చేసింది. గోదావరి జలాల్లో అందులో బాటలో ఉన్నవి 1486 టీఎంసీలేనని పేర్కొంది. అందులో 968 టీఎంసీలు తెలంగాణ కేటాయించగా 518 టీఎంసీలు ఏపీకిచ్చారని గుర్తు చేసింది. మిగులు జలాలకు సంబంధించి ఇప్పటి వరకు లెక్క తేల్చలేదని, అలాంటప్పుడు వరద జలాల ఆధారంగా ప్రాజెక్టును ఎలా చేపడతారని ఆక్షేపించింది. మిగులు జలాల వాటర్ తేలనప్పుడు కొత్తగా లింకు ప్రాజెక్టులను చేపట్టడం ఏంటని వాదించింది. 2016లో ఏపీ నిర్మించడానికి తలపెట్టిన పోలవరం సోమశిల ప్రాజెక్టు విషయాన్ని కూడా లేఖలో అధికారులు ప్రస్తావించినట్టుందని పేర్కొన్నారు. వెంటనే ఆ ప్రాజెక్టు ఆపాలని లేఖలో కోరారు. మరోవైపు ఇప్పటికే కేంద్రానికి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి 2 లేఖలు రాసిన సంగతి తెలిసిందే. ఆర్థిక సాయం చేయొద్దని కేంద్ర ఆర్థిక శాఖకు, టెక్నికల్ అనుమతులు ఇవ్వొద్దని కేంద్ర జలశక్తి శాఖకు ఆయన 2 లేఖలు రాశారు. భూమి లేకున్నా ధరణిలో ఎంట్రీ. ఫీల్డ్లో భూములకు ధరణి రికార్డులకు 8 లక్షల ఎకరాల తేడా. ఇప్పటికే పరిష్కరించినవి పోగా ఇంకా 5.82 లక్షల ఎకరాలు ఎక్కువగా. ఏ జిల్లాలో చూసినా వేల ఎకరాల్లో తేడా. పాస్బుక్లో భూమి ఎక్కువగా నమోదైనోళ్ళు గప్చుప్, అక్రమంగా రైతు బంధు, క్రాప్ లోన్లు తీసుకుంటున్నట్టు గుర్తింపు. భూమి తక్కువగా నమోదైనోళ్ళు రైతుల ఆఫీసర్ల చుట్టూ చక్కర్లు. 1956 నాటి ఆర్ఎస్ ఆధారంగా డిజిటల్ రికార్డులు సర్చేస్తున్న రెవెన్యూ శాఖ. ధరణి ముసుగులో జరిగిన అక్రమాలు గుర్తించిన ప్రభుత్వం వాటిని సరిచేసే పనిలో పడింది. గత ప్రభుత్వం హయాంలో వివిధ బై సర్వేల నెంబర్ల కింద అసలు భూ విస్తీర్ణం కన్నా 8 లక్షల ఎకరాలు ఎక్కువగా ధరణిలో నమోదైంది. దీంతో క్షేత్రస్థాయిలో రైతుల మధ్య గొడవలు మొదలయ్యాయి. ధరణి వచ్చి 3 ఏళ్లు గడుస్తున్న ఈ పంచాయతీ తెగడం లేదు. డిజిటల్ రికార్డుల ఆధారంగా పాస్బుక్లో భూ విస్తీర్ణం ఎక్కువగా పన్నుల సమాచారం ఇవ్వాలని ఆఫీసర్లు కోరినా ఎవ్వరూ చెప్పడం లేదు. ప్రొఫెసర్ల రిటైర్మెంట్ ఏజ్ 65 ఏళ్లు పెంపు, 5 ఏళ్లు పెంచుతూ ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం. రాష్ట్రంలో యూనివర్సిటీలో పనిచేస్తున్న ప్రొఫెసర్ల పదవి విరమణ వయసు 60 ఏళ్ల నుంచి 65 ఏళ్లకు పెంచుతూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు విద్యాశాఖ సెక్రటరీ యోగిత రాణా గురువారం జీవో నెంబర్ 3 రిలీజ్ చేశారు. ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి కూడా ప్రొఫెసర్ల రిటైర్మెంట్ ఏజ్ను పెంచుతామని ప్రకటించగా దానికి అనుగుణంగా ఉత్తర్వులు జారీ అయ్యాయి. కాగా సర్కార్ తీసుకున్న నిర్ణయంతో శుక్రవారం రిటైర్ కావాల్సిన 5 ప్రొఫెసర్ల పదవి విరమణ సభలు వాయిదా పడ్డాయి. 5న కేబినెట్, 7న అసెంబ్లీ. కుల గణన బీసీ కమిషన్ రిపోర్టులపై రెండింటిలో చర్చ. బీసీ రిజర్వేషన్ల పెంపుపై నిర్ణయం తీసుకునే అవకాశం. పంచాయతీ ఎన్నికల దిశగా సర్కార్ అడుగులు. ఎలక్షన్ కోడ్ ఉండడంతో కేబినెట్ భేటీకి ఈసీ అనుమతి కోరే ఛాన్స్. పంచాయతీ ఎన్నికలు నిర్వహించేందుకు ప్రభుత్వం వడివడిగా అడుగులు వేస్తున్నట్టు కీలకమైన బీసీ రిజర్వేషన్లు తేల్చే అంశాన్ని తుది దశకు తెచ్చింది. దీనిపై త్వరలో నిర్ణయం తీసుకోనుంది. ఫిబ్రవరి 5న కేబినెట్ మీటింగ్ నిర్వహించాలని సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారు. ఈ సమావేశంలో కుల గణన నివేదికపై చర్చించి ఆమోదం తెలపనున్నారు. ఈలోగా బీసీ రిజర్వేషన్లకు సంబంధించి బీసీ డెడికేట్ కమిషన్ రిపోర్ట్ కూడా అందుతుందని దానిపై కేబినెట్లో చర్చించి నిర్ణయం తీసుకుంటారని తెలిపింది. కుల గణనపై సర్వే ముసాయిదా నివేదిక శుక్రవారం కేబినెట్ సబ్ కమిటీలో ముందుకు రానుంది. ఫిబ్రవరి 2న పూర్తి నివేదికను ప్లానింగ్ శాఖ అందించనుంది.
బండరాళ్లు మీద పడి తల్లి కూతుర్లు మృతి. ఉపాధి హామీ పనుల నిమిత్తం చేస్తుండగా ప్రమాదం, మరో 5గురికి గాయాలు. సిద్దిపేట జిల్లాలో ఘటన. నేడు ఉస్మానియా ఆసుపత్రికి పనులు షురు. గోషామహల్ స్టేడియంలో పూజలు చేయనున్న సీఎం రేవంత్ రెడ్డి. 26 ఎకరాల్లో 2000 బెడ్స్ సామర్థ్యంతో కొత్త హాస్పిటల్. అత్యాధునిక టెక్నాలజీతో మల్టీ ఆర్గన్ ట్రాన్స్ప్లాంటేషన్ విభాగం, 90 డయాలసిస్, 500 బెడ్లతో ఐసీయూలు, ఆపరేషన్ థియేటర్లు, అధునాత సౌకర్యాలు, అంతర్జాతీయ స్థాయిలో నిర్మాణానికి ప్రణాళిక. పీజీ మెడికల్ సీట్లలో స్థానిక కోటా రద్దుపై పోరాటం. దక్షిణాదితో కలిసొచ్చే రాష్ట్రాలతో కార్యాచరణ సిద్ధం చేయాలని ప్రభుత్వం నిర్ణయం. కేంద్రంతో పాటు ఆయా రాష్ట్రాలకు లెటర్ రాసే యోచనలో సీఎం. నేటి నుంచి పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు. తొలి రోజు రాష్ట్రపతి ప్రసంగం, ఎకనామిక్ సర్వే రిపోర్ట్. రేపు కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెడుతున్న ఆర్థిక మంత్రి. ఈ సెషన్లో 16 బిల్లులను సభ ముందుకు తేనున్న కేంద్రం. పాలమూరు పంపులకు పవర్ కట్. నార్లాపూర్ పంప్ హౌస్కు కరెంటు సరఫరా నిలిపివేసిన ట్రాన్స్కో. 700 కోట్లు బిల్లులు ఆర్థిక శాఖ వద్ద పెండింగ్. ఇందులో 500 కోట్లు గత సర్కారు బకాయిలే. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక మరో 200 కోట్లు. ఈనాడు దినపత్రికలో హెడ్లైన్స్. 18 మంది హైకోర్టు జడ్జీలపై నిఘా. ఏసీబీ కోర్టు న్యాయమూర్తులపై కూడా. ఎఫ్ఎస్ఎల్ నివేదికలో బహిర్గతం. ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక అంశాలు వెల్లడి. ప్రభాకరరావు, శ్రవణ్ రావులపై ప్రకటిత నేరస్తుల అస్త్రం ప్రయోగించేందుకు కసరత్తు. న్యాయస్థానం అనుమతిస్తే ఆస్తుల జప్తుకు అవకాశం. సంచలనం రేపుతున్న ఫోన్ అక్రమ ట్యాపింగ్ కేసు దర్యాప్తు ఆసక్తికర మలుపు తిరుగుతుంది. తప్పించుకు తిరుగుతున్న నిందితులపై ఒత్తిడి పెంచేందుకు పోలీసులు మరో అస్త్రం ప్రారంభించారు. ప్రొకెలైన్ అపెండర్ ప్రకటిత నేరస్తుడు అస్త్రాన్ని ప్రయోగించే దిశగా కార్యాచరణ ఆరంభించారు. న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. దర్యాప్తును ముందుకు సాగనీయకుండా తప్పించుకు తిరుగుతున్న స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ ఎస్ఐబి మాజీ ఓఎస్డీ ప్రభాకర్రావుతో పాటు మరో కీలక నిందితుడు శ్రవణ్ రావును ప్రకటిత నేరస్తుడిగా నిర్ధారించే దిశగా కసరత్తు చేపట్టారు. కొనగలమా బంగారం? 84,000 దాటిన పసిడి. అంతర్జాతీయ పరిమాణాల నేపథ్యంలో బంగారం ధర చుక్కలను తాకుతుంది. గురువారం 10 గ్రాముల మేలిమి 24 క్యారెట్ల 999 స్వచ్ఛత బంగారం ధర తొలిసారిగా 84,000 దాటింది. హైదరాబాద్ బులియన్ విపణిలో రాత్రి 11 గంటల సమయానికి మేలిమి బంగారం 84,500 వద్ద ట్రేడ్ అవుతుంది. కిలో వెండి 95,400 వద్ద ఉంది. అమెరికా ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లో మార్పు చేయని నేపథ్యంలో అంతర్జాతీయంగా ఔన్సు 31.10 గ్రాముల బంగారం ధర గురువారమే $40 పైగా పెరిగి $2,793కు చేరడం.
నాన్న డబ్బు పంపండి ప్లీజ్. అమెరికాలో భారతీయ విద్యార్థుల పార్ట్ టైం కొలువులపై నిఘా. క్యాంపస్లో మాత్రమే ఉద్యోగాలకు అనుమతిస్తున్న నిబంధనలు. భయంతో కొలువులు మానేస్తున్న పరిస్థితి. ఫీజులకు ఖర్చులకు తప్పని కటకట. క్యాంపస్ బయట పార్ట్ టైం ఉద్యోగాలు చేసే విద్యార్థులపై అమెరికా ఇమిగ్రేషన్ అధికారులు నిఘా పెట్టారు. ఎప్పుడు సోదాలు చేస్తారో తెలియదు. పట్టుబడితే వెనక్కి పంపిస్తారు. అందుకే కొద్ది నెలల వరకు ఉద్యోగం మానేస్తున్నా. ఇక నుంచి మీరే నెలవారీ ఖర్చులు పంపించాలి. టెక్సాస్లో ఎంఎస్ చదువుతున్న కూకట్పల్లికి చెందిన ఓ విద్యార్థి తండ్రికి చెప్పిన విషయం. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రాకతో అక్కడున్న భారతీయ విద్యార్థులు కష్టాలు చుట్టుముట్టాయి. ఓవైపు రూపాయితో పోలిస్తే అమెరికా డాలర్ విలువ రోజురోజుకు పెరుగుతూ భయపెడుతుండగా, మరోవైపు చదువుకుంటున్న క్యాంపస్ బయట పార్ట్ టైం కొలువులు చేసుకోలేని పరిస్థితి తలెత్తడంతో విద్యార్థులు వారి తల్లిదండ్రుల్లో ఆందోళన నెలకొంది. మిగతాది మూడో పేజీలో. గగనంలో ఘోరం. అమెరికాలో విమానాన్ని ఢీకొన్న సైనిక హెలికాప్టర్, నదిలో కూలిపోయిన లోహ విహంగాలు. విమానంలో నలుగురు సిబ్బంది సహా 64 మంది, 28 మంది మృతదేహాలు స్వాధీనం. వాషింగ్టన్ డీసీ సమీపంలో పోటోమాక్ నదిలో విమానం కూలిన ప్రాంతంలో గురువారం ఉదయం గాలింపు చర్యలు. H-1B వీసాలు 75,000 లోపే ఉండాలి. పరిశోధకులకు ఇచ్చే పరిమిత కోటాను ఎత్తేయాలి. వలస విధానంలో సంస్కరణలు అవసరం. సెంటర్ ఫర్ ఇమిగ్రేషన్ స్టడీస్లో సూచన. 2023లో వచ్చిన భారతీయుల్లో వీసా గడువు తీరిన 7,000 మంది అమెరికాలో ఉన్నట్టు వెల్లడి. నేడు ఉస్మానియా ఆసుపత్రికి సీఎం భూమి పూజ. అత్యాధునిక వైద్య సౌకర్యాలతో నిర్మాణం. ఇందిరమ్మ ఇళ్లకు ఇసుక ఎలా? ఒక్కో ఇంటికి 25 క్యూబిక్ మీటర్లు అవసరం. తొలి విడత 112 లక్షల క్యూబిక్ మీటర్ల సేకరణకు సర్కార్ కసరత్తు. ఇళ్ల నిర్మాణకు ప్రధానంగా ఇసుక అవసరం. మార్కెట్లో దీనికి ఇప్పటికే భారీ డిమాండ్ ఉంది. పేదలు డబ్బు వెచ్చించి కొనలేని పరిస్థితి. మన ఇసుక మన వాహనం పథకం ద్వారా ఆన్లైన్లో బుక్ చేస్తే ఇసుక ఎప్పుడు వస్తుందో తెలియదు. బ్లాక్లో అయితే వెంటనే లభిస్తుంది. ఇలాంటి సమయంలో రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ప్రతిష్టాత్మకంగా చేపట్టింది. మొదట విడతలో 4.50 లక్షల ఇళ్లను నిర్మించాలని ప్రణాళిక. అందులో భాగంగా జనవరి 26న మండలానికి ఒక గ్రామం చొప్పున 563 గ్రామాల్లో 72,000 మందికి ఇల్లు మంజూరు పత్రాలు అందజేశారు. మార్చి చివరి నాటికి మిగతా లబ్ధిదారుల ఎంపిక జరుగుతుంది. రాష్ట్రం మొత్తం ఇల్లు ప్రారంభమైతే పెద్ద ఎత్తున ఇసుక సరఫరా చేయాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో లబ్ధిదారులకు ఉచిత ఇసుక సరఫరాపై దృష్టి పెట్టింది. కొరత రానివ్వకుండా ఏం చేస్తే బాగుంటుందో సూచించడానికి నలుగురు ఉన్నత అధికారులతో సీఎం రేవంత్ రెడ్డి కమిటీ వేశారు. ఇందిరమ్మ ఇళ్లకు ఇసుక స్థానిక వాగుల నుంచి అందిస్తే ఖర్చు తక్కువ. కొన్ని ప్రాంతాల్లో పక్క జిల్లాల నుంచి తరలించాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇది ఖర్చుతో కూడుకున్న పని. ఇలాంటి సమయంలో ఎలాంటి చర్యలు తీసుకోవాలనే దానిపై అధికారులు అధ్యయనం చేస్తున్నారు. అధికారుల లెక్కలు.
25 క్యూబిక్ మీటర్లు ఒక్కో ఇంటి నిర్మాణానికి అవసరమైన ఇసుక పరిమాణం ఇది. 4 విడతలు పునాది, పిల్లర్లు, స్లాబ్, గోడల నిర్మాణ దశలో పంపిణీ చేయాల్సి ఉంటుంది. 4.50 లక్షలు మొదటి విడతలో ప్రభుత్వం నిర్మించనున్న ఇందిరమ్మ ఇల్లు ఇవి. వీటి కోసం ఏకంగా 112 లక్షల క్యూబిక్ మీటర్లు ఇసుక అవసరం. 72,000 గణతంత్ర దినోత్సవం రోజున పత్రాలు పొందిన లబ్ధిదారులు ఇప్పుడు వీరి ఇళ్ల కోసమే 18 లక్షల క్యూబిక్ మీటర్ల ఇసుక అవసరం. నేతన్నల కోసం కార్మిక డే యజమాని పథకం 386 కోట్లతో త్వరలో అమలు. నేత కార్మికుల స్వయం సమృద్ధి సాధిస్తూ యజమానులుగా వర్క్ టు ఓనర్గా మారేందుకు 386.88 కోట్లతో పథకం అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సన్నాహం చేస్తుంది. తొలి విడతలో రాజన్న సిరిసిల్ల జిల్లాలో 1104 మందికి దీని ద్వారా లబ్ధి కలుగుతుంది. ఫిబ్రవరి నెల ఆఖరు లేదా ఉగాది నాడు దీన్ని ప్రారంభించే అవకాశం ఉంది. నేత కార్మికుల్లో అధిక శాతం ఆసాంలో వద్దే పనిచేస్తున్నారు. పనికి తగిన వేతనం రావడం లేదు. వారికి మరమగ్గాలు అందించి స్వయంగా వస్త్రాలను తయారు చేసి విక్రయించే అవకాశం కల్పించడం, కార్మికులే యజమానులుగా మారడం అనేది ఈ పథకం ఉద్దేశం. ఏడిపిస్తున్న ఎండుమిర్చి. ఖమ్మం వ్యవసాయ మార్కెట్కు గురువారం ఎండుమిర్చి పోటెత్తింది. ఈ సీజన్లో అత్యధికంగా సుమారు 52,000 బస్తాలు రావడంతో మార్కెట్ కలకల్లాడింది. ఇదే సమయంలో రోజు రోజుకు ధరలు పడిపోతుండడం రైతులు ఆందోళన కలిగిస్తుంది. ఈ వారంలో క్వింటాల్ మిర్చి గరిష్ట ధర 14,800 పలకగా వారం 14,500, గురువారం నాటికి 14,000కు తగ్గిపోయింది. గురువారం అత్యధికంగా కొనుగోళ్లు 11,000 నుంచి 13,000 ధర మధ్యలోనే జరిగాయి. గత ఏడాది ఇదే సీజన్లో మిర్చి గరిష్ట ధర 23,000 ఉండడం గమనార్హం. ప్రస్తుతం ఏసీ తేజ మిరప క్వింటాల్ గరిష్ట ధర 12,000కు పడిపోయిందని, తాలు మిరపను గరిష్టంగా క్వింటాల్ 7,000 చొప్పున కొనుగోలు చేస్తున్నారని రైతులు వాపోయారు. ఈ సంవత్సరం తెగుళ్లు అధికంగా ఉండడంతో పెట్టుబడి అధికమైంది. ఇదే సమయంలో ధరలు తగ్గుడు ఉండడంతో పెట్టుబడి కూడా రావడం గగనమైందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆచార్యుల పదవి విరమణ వయసు 65 పెంపు, రాష్ట్ర సర్కార్ ఉత్తర్వులు జారీ. పట్టణ తలసరి నెలవారీ ఖర్చు 8,978. దేశంలో తెలంగాణ టాప్, గ్రామాల్లో 5,435. ఫోన్ ట్యాపింగ్ కేసులో రాధాకృష్ణారావు, భుజంగరావులకు బెయిల్.